రైతు సోదరులందరికీ నమస్కారం. ఏం ఇవాళప్పుడు వీడియో చేస్తున్నారు అనుకోవచ్చు. ఇంకా ఆ ఇంటి పనుల్లో పడి ఈ టైం అయింది కాబట్టి ఇవాళప్పుడు వీడియో ఇదంతా కొంచెం ఎడిటింగ్ చేసేందుకు ఈ సమయం అయింది. మీకు ఢిల్లీ మార్కెట్ వివరాలు చూడండి. ఫస్ట్ ఒకటో నెంబర్ ముప్పై తొమ్మిది, రెండో నెంబర్ ముప్పై ఎనిమిది, మూడో నెంబర్ ముప్పై ఆరు, నాలుగో నెంబర్ ముప్పై ఒకటి, ముప్పై రెండు. ఇంకా మంగు, ఆ ఎల్లో ఇవన్నీ ఉండదు. ఇది ఈరోజు వచ్చిన అప్డేటు. ఇట్లాగే రోజు అప్డేట్ వస్తుంటాయి. ఏమంటే ఒక ట్వంటీ థర్టీ డేస్లో ఇల్లు కంప్లీట్ అవుతుంది. ఆ తర్వాత ఖచ్చితంగా అంటే డైలీ వీడియోస్ ఉంటాయి. తోటల దగ్గర ఏం జరుగుతుంది ఏమనే విషయం అయితే కన్నా నాకు అంత క్లియర్గా అయితే ఏం తెలియదు. కొంతమంది ముప్పై అంటున్నారు, కొంతమంది ముప్పై రెండు అంటున్నారు, ముప్పై నాలుగు వరకు జరుగుతూ ఉంది. ముప్పై ఐదు ముప్పై ఆరు ఎక్కడైనా జరిగింటే కన్నా ఒకసారి కామెంట్లు పెట్టండి. కామెంట్లకు కొన్ని కామెంట్లకు రిప్లై ఇచ్చాను, కొన్ని కామెంట్లకు రిప్లై ఇవ్వలేకపోయాను. అందరూ రేట్లు వివరాలు చెప్పండి అని ఈరోజు అడగడం జరిగింది. అందుకనే ఈ వీడియో చేయడం జరిగింది. ఇది పులివెందుల మార్కెట్ది. పులివెందుల మార్కెట్ ఎందుకు ఈరోజు పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు మాత్రమే టాప్ పోవడం జరిగింది. ముప్పై టన్నులు మాత్రమే చినాకాయలు పోవడం జరిగింది. ఎందుకు ఈరోజు మార్కెట్ స్లో అయింది అయితే తెలియదు నాకు. ఏమన్నా సరుకు సరిగా లేదో లేకుంటే సంథింగ్ ఏదో జరిగి ఉంటుంది. లేకపోతే కానీ అక్కడ కూడా ఇరవై ఐదు వరకు మార్కెట్ ఇరవై మూడు ఇరవై ఐదు వరకు పోతానే ఉన్నది. అక్కడ సూట్ ఉండదు. మళ్ళీ ఏందన్నా ఇరవై మూడు ఇరవై ఐదు చెప్పినారనుకుంటారు. ముప్పై ముప్పై ఐదు ఉండేటివి డబల్ సూట్ ఉంటుంది. ఇక్కడ ఇది పద్దెనిమిది వేలు ఇరవై ఐదు వేలు ఉండేటివి సూట్ ఉండదు. జాగ్రత్తగా గమనించండి. మళ్ళా నాకు అన్నీ నెగిటివ్ కామెంట్స్, తలకాయ నొప్పి అంతా ఇప్పుడున్న పరిస్థితిలో నాకు ఇంటి మీద కాన్సన్ట్రేషన్ ఉంది కానీ దీనిపైన అస్సలు లేదు. కొంచెం ఏమనుకోవద్దండి. ఈ మంత్ ఎండింగ్ కల్లా ఖచ్చితంగా కన్ఫామ్గా అయిపోతుంది. అనంతపూర్లో ఇరవై ఏడు వేలు టాపు. ఇవి నేను సృష్టించింది కాదు, అన్న వాళ్ళు పెట్టినది. నా మీద రెస్పెక్ట్తో మనం అడగడం జరుగుతుంది. ఈ రేట్లని ఢిల్లీ నుంచైనా అనంతపూర్ నుంచైనా పులివెందుల నుంచైనా ఏదో అప్డేట్ ఇవ్వడం అంటే కొంచెం అంతో ఇంతో గౌరవంగా మనకు చెప్తారు. మీరు ఇట్లా నెగిటివ్ కామెంట్స్ మాత్రం పెట్టకోకుండా తోటల్లో ఏం జరిగిందో చెప్పండి, ప్రజలందరికీ ఉపయోగపడితే అదే చాలు. బెంగళూరు విషయానికి వస్తే ఇరవై బండ్లు చినాకాయలు. మొన్న ఒక షార్ట్ వీడియో పెడతా అంటే ఒక అతను ఏదో కామెంట్ పెట్టినాడు. ఇంకా అవన్నీ చెప్పకూడదు. షార్ట్ వీడియో రేట్ల వీడియో మాత్రమే పెట్టాలంట. షార్ట్ వీడియో ఎన్ని బండ్లు ఏం కదా అనేది పులివెందులకు అనంతపూర్కు ఫస్ట్ సరుకు ఎంత పోయిందో తెలిస్తేనే కదా ఆ రేట్ల మీద అవగాహన వచ్చేది. ఎంత సరుకు పోతుంది? ఈరోజు ఏడు వందల యాభై టన్నులు పోయింది అనంతపూర్ మార్కెట్కు.
బెంగళూరుకి ఇరవై బండ్లు పోయినాయి, ఢిల్లీకి డెబ్బై ఎనిమిది ట్రక్కులు పోయినాయి. ఈ విధంగా ఆ బండ్లను బట్టి మనకు రేట్లు, బండ్లు తగ్గితే ఆటోమేటిక్గా రెండు రూపాయలు రే రైజ్ కావడం జరుగుతుంది. కొంతమంది ఉగాది పోయినాక రైజ్ అవుతుంది అన్నారు. నాకు తెలిసి నిన్న నెలతో పోల్చుకుంటే ఆల్రెడీ ఇప్పుడు ఒక రూ రెండు రూపాయల దాకా పెరిగినట్లే. మీరే గమనించండి. ఉగాది పోతానగానే ఇప్పుడైతే శుభసూచకంగా కొంచెం అయితే రేట్ అయితే పెరగడం జరిగింది. మీరు తోటల దగ్గర ఏదైతే జరిగిందో అది కామెంట్లు పెట్టడం వల్ల ప్రతి ఒక్క రైతుకు ఉపయోగపడుతుంది. అనంతపూర్కి పులివెందులకు పోయే వాళ్ళు మాత్రం కొంచెం ఆచితూచి జాగ్రత్తగా వెళ్ళి డబ్బులు తెచ్చుకోండి. Bye friends.